సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Chandu Agri Clinic. ఈరోజు మనం పసుపు పంటలో మనం మన మునారా అగ్రో టెక్నాలజీస్ వారి గోల్డ్ బ్లాక్ మరియు ఎంటెక్ వాడిన పసుపు తోటలో మనం ఉన్నాం. చూడొచ్చు, మరి పిలకలు కూడా ఏ విధంగా ఎన్ని ఉన్నాయి, పెన్న సాగింపు అనేది కూడా ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది కూడా చూడండి. ఒకే చోట ఎన్ని పిలకలు అయితే ఉన్నాయో అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. పెన్న సాగింపు కూడా ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది కూడా చూడండి. దీంట్లో ఎంటెక్ అనేది మేజర్గా మనకు పెన్న సాగింపు మరియు శాప పోసుకోవడం అనేది స్టార్ట్ చేయిస్తుంది. కావున ప్రతి ఒక్క రైతు వాడుకోగలరని మనవి చేసుకుంటున్నాను. ఎవరైనా కావాల్సిన స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.